న్యూస్ కి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాళ్ళ కలిగే అనర్ధాలను ప్రజలకు తెలియజేయడం కోసం జేడి ఫౌండేషన్ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించేవారు యమలోకానికి అంటూ యముడు వేషధారంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లతో వారి వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాళ్ళ కలిగే అనార్థాలను వారికి వివరించి వారి వద్ద నుండి ప్లాస్టిక్ కవర్లు తీసుకుని వారికి గుడ్డ సంచిని అందించారు అనంతరం సింహాచల పరిసర ప్రాంతాల్లో దుకాణ యజమానుల వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాళ్ళ కలిగే అనార్థాలను వివరిస్తూ ప్లాస్టిక్ వాళ్ళ అనేక అనర్ధాలు ఉన్నాయని అవగాహన లేకుండా విపరీతంగా వాడుతున్న ప్లాస్టిక్ వ్యర్థాల కారణాలతో మన పరిసరాలు గాలి నీరు కలుషితం అవుతున్నాయని వివరించారు భవిష్యత్ తరాలకు నివాస యోగ్యమైన పరిసరాలను అందించడం మన అందరి బాధ్యత అని తెలియజేశారు దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకండి గుడ్డ సంచుల్ని నార సంచుల్ని వాడండి ఈరోజు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిబిఐ మాజీ జేడిసీఈ లెక్స్ అని తెలిపించిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం ఉంది ఉన్న నేపథ్యంలో విశాఖపట్నం సింహాచల ప్రాంతంలో ఈరోజు ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది ముందుగా మేమందరం ఈరోజు ఎమ్మూడూ వేసిన మా మిత్రులు ఉన్న జగన్నాథ్ మూడు యాసం వేయించి ఆయన చేత ఈ ఆయన చేత ఈ ఏరియాలో ఒక షాప్స్కి కొట్టి హోటల్స్కి వెళ్ళి ప్లాస్టిక్ వలన జరుగుతున్న విజాతాన్ని వారు వివరించి ఈరోజు వినూతనంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి భవిష్యత్తులో కూడా ప్లాస్టిక్ అవేర్నెస్ గట్టిగా జరగాలని కోరుకుంటూ దీంట్లో మాకు జీవంసి కూడా జీవిఎంసీ మళ్ళీ సచివ సచివాలయం సిబ్బంది కూడా మాకు సహకరించారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ ఈ విధంగా విశాఖపట్నంలో చాలా ప్రాంతాలు మేము ఉచితంగా గుట్ట సంఖ్యలు పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా భవిష్యత్తులో కూడా పర్యావరణ కోసం మేము మరిన్ని కార్యక్రమం చేపడుతున్నాం దీనికి మాకు సహకరిస్తున్న మా మిత్రులు మా చెడ్డి బాబు సభ్యులందరికీ మా చైర్మన్ బంధు గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం ప్లాస్టిక్ వాడకం నిరోధకం ఏదైనా ఈరోజు అవగాహన సదస్సు కోసం సింహాచల దేవస్థానం పరిధిలో వచ్చాము యాత్రికులకి షాపు వాళ్ళకి ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అవరోధాలు దీని గురించి అవగాహన కలగజేసే జేడీ ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ప్లాస్టిక్ అనేది చాలా హానికరం దయచేసి ఎవరు ప్లాస్టిక్ వాడద్దు మూగజీవాలు ఈ ప్లాస్టిక్ దీన్ని ఎక్కువగా బలైపోతున్నాయి రాబోయే తరాలకు మార్గదర్శకంగా ఉండాలంటే ఈరోజు నుంచే మీరు గుడ్డ సంచులనే వాడాలి ధన్యవాదాలు